Hi everyone, Sankranti special హర్షలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక 3.5 కేజీస్ బియ్యం తీసుకొని ఒక 7 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత వడకట్టేసి పక్కకు పెట్టుకోవాలి. 3.5 కేజీస్ బియ్యంకి 3 కేజీస్ బెల్లం తీసుకొని బెల్లంలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మొత్తం మెల్ట్ అయ్యే వరకు ఉంచాలి. ఆ తర్వాత డస్ట్ పోవడం కోసం జలి గిన్నెలో వడకట్టేయాలి. ఇలా వడకట్టేసిన తర్వాత ముదురు పాకం రావాలి. కొంచెం ముదురు పాకం వస్తే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ముదురు పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకొని 1 స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసి బియ్యం గిర్ని పట్టించేసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసి పక్కకు పెట్టేయాలి. కావాలనుకున్నప్పుడు ఇలా వేడివేడిగా చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది. 2 మంత్స్ వరకు పాడవ్వకుండా ఉంటుంది. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.